Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము గుడ్డు పులుసు తయారీ విధానం చూసేద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. అలాగే వేడివేడి రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందన్నమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా అయితే నేను ఇక్కడ స్టవ్ మీద కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేగిన తర్వాత మనము ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసుకొని తాలింపు బాగా వేగిన తర్వాత మనము ఇక్కడ టమోటా గ్రేవీ వేసుకోవాలండి. ఇక్కడ టమోటాలు మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా వేసుకోవాలి. నేను టమోటాలు మిక్సీ పట్టేటప్పుడే దాంతోపాటు చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరేగా వేయనవసరం లేదు, టమోటాలు వేసినప్పుడే నేను వేసుకున్నానండి. ఇలా ఈ ప్యూరీ వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మనం తినేదాన్ని బట్టి కారాన్ని వేసుకుంటున్నాము. నేను ఇక్కడ ఒక స్పూను కారం వేసుకున్నాను. అలాగే దీనిలో కొంచెం గరం మసాలా పౌడరు, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని చక్కగా మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని తగినంత వాటర్ అయితే వేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అలాగే దీనిలో కొంచెం చికెన్ మసాలా పౌడర్ కూడా వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనమాట, సూపర్ ఉంటుంది. ఒకసారి మొత్తం ఇలా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. గుడ్లు కూడా వేసేసి సూపర్ టేస్ట్ అనమాట. వేడివేడి రైస్లోకి తింటే ఎంత తింటున్నామో మనకే తెలియదు, అంత బాగుంటుంది. ఎందుకంటే మనము దీనిలో చింతపండు రసాన్ని కూడా వేస్తామండి. చింతపండు పులుపు వేయడం వల్ల ఈ గుడ్డు పులుసు అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా చక్కగా వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు గుడ్లు కూడా మనము వేసుకుందామండి. బాయిల్ చేసిన గుడ్లు ఇక్కడ నేను 4 గుడ్లు అయితే తీసుకున్నాను. ఉడకపెట్టిన గుడ్డుల్ని చిన్న ఘాట్లుగా పెట్టి ఎలా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకుందాము. 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనము చక్కగా చింతపండు రసాన్ని అయితే యాడ్ చేయొచ్చండి. మూత అయితే ఇక్కడ పెట్టుకుందాము 2 నిమిషాలు. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా నేను మీడియంలో అయితే ఇక్కడ పులుసు పెడుతున్నాను. మరీ చిక్కగా అయిపోయినా కానీ బాగుండదండి. ఇక్కడ 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనము చింతపండు రసాన్ని అయితే తీసుకుందాము. చూశారు కదా, చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు అనమాట, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుకి రసాన్ని తీసి వేసుకుంటే బాగుంటుంది. చాలా టేస్ట్ వస్తుంది అనమాట చింతపండు రసం వేయడం వల్ల.
ఇప్పుడు నేను చింతపండు రసము పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వేస్తాను చూడండి. అలాగే దీనిలో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇందాక సాల్ట్ వేయలేదు కాబట్టి సాల్ట్ కూడా వేసుకున్నాను. చక్కగా ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత చింతపండు రసం కూడా వేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకొని దానికి కొంచెం రసం తీసుకొని ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 4 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసినట్లయితే ఈ చింతపండు రసము చక్కగా మరిగి ఈ టమోటాలు వేసాం కదా జ్యూసు, అది ఇది మిక్స్ అయ్యి చక్కని టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా ఒకసారి కలుపుకొని ఉప్పు చూసుకోండి, సరిపోయిందో లేదో చూసుకొని అయితే వేసుకోండి. ఎందుకంటే మనం చింతపండు పులుపు వేసాం కాబట్టి కారం ఉప్పు అన్నీ సమపాలలో ఉన్నట్టయితే బాగుంటుంది. చూసారు కదా ఎలా ఉడుకుతుంది కదా, చిక్కగా దగ్గరగా మరిగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇక్కడ నాకు 3 నిమిషాలు అయితే ఉడికిన తర్వాత నేను చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దగ్గర అయిపోద్ది. ఇప్పుడు కొంచెం దీనిపైన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోయింది చూసారా గుడ్డు పులుసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన ఛానల్ని అయితే షేర్ చేయండి. చూసారు కదా, గుడ్డు పులుసు అయితే ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత కొంచెం చిక్కగా అయిపోతుంది, అందుకే నేను స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు మనము వేరే గిన్నెలోకి తీసుకోవడమే. చూసారు కదా అండి, చల్లగా అయిన తర్వాత చిక్కగా అయిపోయింది. Okay friends, thank you for watching. Bye bye.